ఇజ్రాయెల్ హమాస్ మధ్య గాజాలో కాల్పుల విరమణ ఒప్పందాన్ని ప్రపంచ దేశాలు స్వాగతించాయి. ఇరువైపులా శాశ్వత శాంతికి ఈ ఒప్పందం దోహదం చేస్తుందని ఆశాభావం వ్యక్తం చేశాయి. గాజా వాసులకు సాయం అందించేందుకు తాము సిద్ధమని ఐక్యరాజ్య సమితి ప్రకటించింది. కాల్పుల విరమణ ఒప్పందం ఈ నెల 19 నుంచి అమల్లోకి రానుంది.
గాజాలో 15 నెలలుగా ఇజ్రాయెల్, హమాస్ మధ్య జరుగుతున్న పోరాటానికి తెరదించే కాల్పుల విరమణ ఒప్పందం కుదరడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఒప్పందం కుదిరిందని తెలియగానే గాజా వాసులు హర్షం వ్యక్తం చేశారు. ఇకనైనా తమ బతుకులు మారతాయని వారు ఆశాభావం వ్యక్తం చేశారు. అమెరికాలోని చికాగోలో ఉన్న పాలస్తీనా వాసులు బాణాసంచా కాల్చి తమ సంతోషాన్ని వ్యక్తపరిచారు. జోర్డాన్ వాసులు కూడా ఒప్పందం కుదరడంపై హర్షం వ్యక్తం చేస్తూ ప్రదర్శనలు చేశారు. హమాస్తో ఒప్పందానికి ఆమోదం తెలిపి ఇజ్రాయెల్ ప్రభుత్వం అత్యంత కఠినమైన నిర్ణయం తీసుకుందని ఇజ్రాయెల్ విదేశాంగ మంత్రి గిడియోన్ సార్ చెప్పారు. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తన చివరి ప్రసంగంలో ఈ ఒప్పందం అంశాన్ని ప్రస్తావించారు. గత మే నెలలో తాను ప్రస్తావించిన అంశాలు ఒప్పందంలో ఉన్నాయని చెప్పారు. 8 నెలల చర్చల తర్వాత ఒప్పందం కుదిరిందని వివరించారు. ఈ ఒప్పందం రాజకీయ పరిష్కారానికి దారి చూపుతుందని కెనడా ప్రధాని జస్టిన్ ట్రూడో ఆశాభావం వ్యక్తం చేశారు. రెండు దేశాలుగా పాలస్తీనా, ఇజ్రాయెల్ ప్రజలు పక్కపక్కనే శాంతి, సుహృద్భావంతో జీవించాలని ఆయన ఆకాంక్షించారు. గాజాలో కాల్పుల విరమణ ఒప్పందం కీలకమైన Mundhadugu గా జపాన్ అభివర్ణించింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఆస్ట్రేలియా స్వాగతించింది. పశ్చిమాసియాలో శాంతి, స్థిరత్వానికి ఒప్పందం దోహదం చేస్తుందని తెలిపింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని భారత్ స్వాగతించింది. బందీలందరినీ విడుదల చేయాలని, కాల్పుల విరమణ పాటించి చర్చలు, దౌత్య మార్గాల్లో పరిష్కారానికి రావాలని నిరంతరం పిలుపునిచ్చినట్లు భారత విదేశాంగ శాఖ తెలిపింది. ఇజ్రాయెల్ హమాస్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ స్వాగతించారు. ఈ ఒప్పందాన్ని క్లిష్టమైన తొలి అడుగుగా ఆయన అభివర్ణించారు. పాలస్తీనియన్లు, ఇజ్రాయేలీలు తమ మెరుగైన భవిష్యత్తుకు ఒక నమ్మకమైన రాజకీయ పరిష్కారాన్ని కనుగొనేందుకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ ఒప్పందానికి మధ్యవర్తిత్వం వహించిన ఈజిప్ట్, ఖతార్, అమెరికాలను గుటెరస్ ప్రశంసించారు. పాలస్తీనియన్లకు నిరంతర మానవతా సహాయాన్ని అందించడానికి ఐక్యరాజ్యసమితి సిద్ధంగా ఉందన్నారు. ఖతార్, ఈజిప్ట్, అమెరికా మధ్యవర్తిత్వంతో ఇజ్రాయెల్, హమాస్ గాజాలో కాల్పుల విరమణ, బందీల విడుదల ఒప్పందానికి ఆమోదం తెలిపాయి. ఖతార్ ప్రధానమంత్రి, విదేశాంగ మంత్రి కూడా అయిన Sheikh Mohammed bin Abdul Rahman దోహాలో ఈ ఒప్పందం కుదిరిందని బుధవారం ప్రకటించారు. ఒప్పందంలో ప్రారంభ దశ 42 రోజులు ఉంటుందని వివరించారు. ఒప్పందం మేరకు 42 రోజులు గాజాలో యుద్ధం ఆగిపోతుంది. ఇజ్రాయెల్ సైన్యం జనావాస ప్రాంతాల నుంచి గాజా శివార్లకు మళ్లుతుంది. పాలస్తీనా వాసులు గాజా స్ట్రిప్లోని తమ నివాసాలకు తిరిగి రావడానికి ఇజ్రాయెల్ సహకరిస్తుంది. రోజుకు 600 చొప్పున మానవతా సాయంతో ట్రక్కులు ప్రతిరోజు గాజాలోకి ప్రవేశిస్తాయి. వీటిలో 50 ట్రక్కులు విద్యుత్ సరఫరా పునరుద్ధరించడానికి అవసరమైన ఇంధనాన్ని తీసుకువెళతాయి. మొదటి దశలో ఇజ్రాయెల్ విడుదల పాలస్తీనా ఖైదీలకు బదులుగా హమాస్ 33 మంది బందీలను విడుదల చేస్తుంది. ఈ జనవరి 19 నుంచి ఒప్పందం అమల్లోకి రానుంది. రెండు, మూడో దశల చర్చలు జరపడానికి స్పష్టమైన యంత్రాంగం ఉందని ఖతార్ ప్రధాని తెలిపారు.